వీధి కుక్కల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తా అక్బర్పేట భూంపల్లి మండలం బొప్పాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి మాధవనేని భాను అన్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట మండలం బొప్పాపూర్ గ్రామంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, వీధుల్లో భయం కాదు భరోసా నడవాలి, పిల్లలు ఆడుకోవాలి, పెద్దలు ప్రశాంతంగా తిరగాలి, కుక్కల సమస్య లేని సురక్షిత బొప్పాపూర్ నిర్మించడం నా ధ్యేయమని వారన్నారు. గ్రామం కోసం, మన భద్రత కోసం, మన భవిష్యత్తు కోసం నేను బాధ్యత తీసుకుని చేసే మొదటి పని వారు ప్రజలకు భరోసా కల్పించే ప్రయత్నం చేశారు. చివరిగా బొప్పాపూర్ మారాలి, మనమే మార్చాలి నినాదంతో నేను ముందుకెళ్తానని మాధవనేని భాను ప్రసాద్ పేర్కొన్నారు.
వల్ల చాలా మంది బయట తిరగాలంటే భయపడుతున్నారు. రక్షణ విషయంలో, భద్రత విషయంలో మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఈ కుక్కల సమస్యను వీలైనంత వెంటనే పరిష్కరించి గ్రామ ప్రజలకు కుక్క కాట్ల నుంచి కాపాడుతానని బొప్పాపూర్ గ్రామ ప్రజలందరికీ మాటిస్తున్నాను. వీటితో పాటు చాలా గ్రామంలోని పెండింగ్ సమస్యలు ఉన్నాయి. గ్రామంలోని పేర్కొబడిన చెత్త కానీ, గ్రామంలోని సీసీ కెమెరాల ఏర్పాటు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, దాంతోపాటు గ్రామంలోని మినరల్ వాటర్ సదుపాయాన్ని ఒక్క రూపాయికే ప్రతి ఒక్కరికి కల్పిస్తానని మా మా వీళ్ళ గ్రామ ప్రజలందరికీ మాటిస్తున్నాను. సీసీ కెమెరాల విషయం, భద్రత విషయం, రక్షణ విషయంలో, ఊరు అభివృద్ధి విషయంలో ఎక్కడా వెనుకడుగు వేసే ప్రసక్తి లేదని నేను మాటిస్తున్నాను.